వర్ధిల్లాలి ప్రపంచ శాంతి, వర్ధిల్లాలి మత సామరస్యం, వర్ధిల్లాలి మత సామరస్యం, నశించాలి మతోన్మాదం, నశించాలి మతోన్మాదం, నశించాలి మతోన్మాదం.
మాతరం వందే మాతరం వందే మాతరం వందే మాతరం.
शुभ्रज्योत्स्ना पुलकितयामिनी फुल्लकुसुमित द्रुमदलशोभिनी।
vijayawada నగర కమిటీ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి సమైక్యత ర్యాలీకి హాజరైనటువంటి పెద్దలకు, అలాగే cpm సిపిఐ నాయకులకు, ఈరోజు మన దేశం చాలా తీవ్రమైనటువంటి సంక్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో ఉంది, మనందరికి కూడా తెలుసు. ఒకవైపు ఉగ్రవాదం, ఇంకోవైపు మతోన్మాదం, రెండు కూడా ప్రజల్ని పీడిస్తూ ఉన్నాయి. దేశమంతా ఉగ్రవాదాన్ని నిర్మూలించాలి అని ముక్త కంఠంతో ఘోషిస్తూ ఉంటే హిందూ ముస్లిం విభజన తెచ్చి దేన్ని దేశాన్ని బలహీనపరచాలని modi కంపెనీ భావిస్తా ఉన్నది. ఈ ఆర్ఎస్ఎస్ ముఠా ముస్లింలు దేశభక్తులుగా ఉండటానికి వీల్లేదు, ముస్లిం పేరు పెట్టుకుంటే దేశ ద్రోహులే. సోఫియా ఖురేషి దేశ ప్రజలందరూ అభిమానిస్తూ ఉంటే ఆమెను ఉగ్రవాద సోదరి అన్నటువంటి వాడిని ఏం చేయాలి? బీజేపీలో పెట్టుకొని గౌరవిస్తున్నారు. ఒక్క మాట అంటే ఒక్క మాట ప్రధానమంత్రి దాన్ని ఖండించల, తప్పు అని చెప్పలేదు. అలాంటి వాడిని బీజేపీలోని పెట్టుకుని ఊరేగుతున్నారు. వీళ్ళు దేశభక్తి గురించి మాట్లాడతారు. ఇలాంటి వాళ్ళకి దేశ జెండాని, జాతీయ పతాకాన్ని పెట్టుకునే అర్హత కూడా లేదు అని చెప్పి చెప్పదలుచుకున్నాను. వీళ్ళకి స్వాతంత్రోద్యమంతో సంబంధం లేదు. ఆ రోజు బ్రిటిష్ వ్యతిరేక పోరాటాన్ని వెన్నుపోటు పొడిచినటువంటి ద్రోహులు ఈరోజు తిరంగా యాత్రలు అని చెప్పని ఊరేగుతా ఉన్నారు. ఇలాంటి వాళ్ళకి అర్హత ఉందంటున్నాను. ప్రజలందరూ ఉగ్రవాదాన్ని మట్టు పెట్టడానికి పార్టీలకు అతీతంగా అన్ని పార్టీలు బలపరిచిన ఉగ్రవాదం నిర్మూలించడానికి ఏ చర్య తీసుకోమని చెప్పి బ్లాంక్ చెక్ ఇస్తే ఉన్నట్టుండి యుద్ధ విరమణ, కాల్పుల విరమణ చేస్తున్నానని చెప్పని ప్రకటించడం అనేది ఎవరి కోసం? ఎవరు ప్రకటించింది? అమెరికా అధ్యక్షుడు ట్రంప్. ఈ modi కి విశ్వగురు ట్రంప్.
ఇంతవరకు ఒక్క మాట నోరెత్తి ట్రంప్ చెప్పింది తప్పు, దీన్ని మేము ఖండిస్తున్న ఒక మాట మాట్లాడి నోరే రాలేదు. ఈయనకు విశ్వగురు ట్రంప్, ఈ modi కి ఈయన చంద్రబాబు నాయుడు pawan kalyanకి విశ్వగురు modi. ఇలా అఘోరిస్తుంది మన దేశం. ఈ దేశ భక్తి, జాతీయ సమైక్యత. ఇప్పుడు జ్యోతి మల్హోత్రా ఒక ఆమె రోజు పేపర్లో వస్తూ ఉంది, ద్రోహి, పాకిస్తాన్కి ఏజెంట్గా పనిచేస్తున్నది. ఆమె వీడియోల నిండా భరతమాతకి జయ్యే, వీడియోల నిండా భరతమాతకి జయ్యే. భరతమాత అనేవాళ్ళు దేశభక్తులు ఎవరో, దేశ ద్రోహులు ఎవరో, ఏజెంట్లు ఎవరో, స్వదేశీలు ఎవరో తెలియనటువంటి పరిస్థితి. ఇలాంటి ముసుగేసుకున్న దేశమాత ముసుగేసుకున్నటువంటి ద్రోహుల్ని ఈ రోజు ఖండించి దేశం అంతా ఐక్యంగా ఒక్క పక్షాన నిలబడాలి. అది ఈ రోజు cpm కోరుకుంటుంది. పార్టీలు, కులాలు, మతాలకు అతీతంగా అందరూ ఒకటి కావాలని మేము అరుస్తూ ఉంటే వీళ్ళు ఒక పక్క విభజన. pawan kalyan ఉంటాడు, హిందువులు ఈ దేశంలో ఉండాలట. అంటే అమెరికాలో, కెనడాలో, ఆస్ట్రేలియాలో ఉన్న హిందువులు అంతా ఏం చేయాలి? వచ్చే వదిలే వచ్చేయాలా? ఇప్పుడు ట్రంప్ అదే చెబుతున్నాడు, వెళ్ళిపోండి మా దేశం నుంచి అంటే గుండెలు కాక రైళ్ళు గుండెల్లో అరిచేయి పెట్టుకొని బతుకుతా ఉన్నారు నిద్ర లేకుండా అమెరికాలో ఉండే భారతీయులు. ఈ మతోన్మాదాన్ని రెచ్చగొట్టడమా? ఇదేనా pawan kalyan చేయాల్సిన పని? ఒక ఉప ముఖ్యమంత్రిగా ఉండి మత సామరస్యాన్ని కాబట్టి రాజ్యాంగ విరుద్ధం ఇది, మత విద్రోహాన్ని, మత విద్వేషాలను పెంచటం. అందుకనే దీన్ని తీవ్రంగా ఖండించాలి. ఈ రోజు నుంచి మూడు రోజుల పాటు కడపలో తెలుగుదేశం mahanadu జరగబోతున్నాయి. అది ఒక లౌకిక పార్టీ అని చెప్పుకుంటున్నారు. లౌకిక పార్టీగా ఉండే తెలుగుదేశం ఈ mahanadu లో ఈ మతోన్మాదానికి వ్యతిరేకంగా మత సామరస్యం, దేశ సమైక్యత కోసం తీర్మానం చేస్తారా లేదా రాష్ట్ర ప్రజలందరూ ఎదురు చూస్తా ఉన్నారు. లౌకికవాదులందరూ ఎదురు చూస్తా ఉన్నారు. modi భజనతో మునిగిపోతారా, దేశ ప్రజలు రాష్ట్ర ప్రజల తరపున నిలబడతారా అని మేము ఎదురు చూస్తా ఉన్నాం. అది వాళ్ళకి ఈరోజు పరీక్ష. అందుకనే మేము అందరూ రాష్ట్ర ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈరోజు ట్రంప్ ఆజ్ఞకు లోబడేటువంటి modi ప్రభుత్వం ఈ దేశాన్ని కాపాడలేదు. ఉపన్యాసాలు కోటలు దాటుతున్నాయి, ఓ ఉగ్ర రూపం ధరిస్తున్నాయి ఉపన్యాసాలు మాత్రం, కానీ ఆచరణ లేదు. ఇంతకుముందు సర్జికల్ స్ట్రైక్ చేసి ఒక రోజు నిర్మూలించామన్నాడు, ఇక లేనే లేరు. ఒక రోజు నిర్మించారు, రెండు సార్లు సర్జికల్ స్ట్రైక్ జరిగింది. మరి రెండు సార్లు ఉగ్రవాదాన్ని నిర్మూలిస్తే ఇప్పుడు ఎలా వచ్చినాయి తొమ్మిది క్యాంపులు? ఇప్పుడు వీళ్ళు ఎలా వచ్చారు దేశంలోకి? అసలు ఒక సరిహద్దులో ఉన్నటువంటి pahalgam ముఖ్యమైనటువంటి సెన్సిటివ్ ఏరియాలో ఉగ్రవాదులు వీళ్ళ కళ్ళు కప్పి ఎలా వచ్చారు? లేకపోతే మీరు కూడా వాళ్ళతో కొమ్మక్కయ్యారనే అనుమానం ప్రజలకు వస్తా ఉంది. కాల్చి ఎలా పోయారు? జనాన్ని అమాయకులను ఇరవై ఆరు మందిని కాల్చేసి ఎటుపోయారు వాళ్ళు? తప్పించుకున్న ఈ రోజు కూడా పట్టుకోలేదు. నలభై రోజులు కావస్తూ ఉంటే ఒక్క ఉగ్రవాదిని కూడా పట్టుకోవాలా? ఇంకా ఉగ్రవాది నిర్మూలన ఏమిటండి? ఇదేనా ఉగ్రవాది నిర్మూలన? మీరు కాల్చిపోయి పారిపోయిన వాళ్ళని పట్టుకోండి, దమ్ము ధైర్యం ఉంటే వాళ్ళని ప్రజల ముందు నిలబెట్టండి, శిక్షించండి, అప్పుడు మేము ఉగ్రవాద పోరాటం చేస్తున్నాం అని చెబితే ప్రజలు నమ్ముతారు. వాళ్ళని వదిలేసి స్వేచ్ఛగా ఎవరైతే కాల్చి చంపారో ఇరవై ఆరు మంది అమాయకుల్ని, వాళ్ళని స్వేచ్ఛగా వదిలేసి ఉగ్రవాదాన్ని నిర్మూలిస్తామని ప్రగల్భాలు పలికితే ఎవరు నమ్ముతారండి? మీకు మీరు పొగడ్తలు, మీకు మీకు సర్టిఫికేట్లు ఇచ్చి సరిపోతున్న దేశ ప్రజలు ఇవ్వాలి మీకు సర్టిఫికేట్. మీకు మీరు పొగడ్తలు కాదు, మిమ్మల్ని మీరు ఆకాశానికి ఎత్తేసుకోవడం కాదు. ఈ డ్రామాలు కట్టిపెట్టండి. దేశ సమైక్యత మత సామరస్యం కోసం నిలబడి ప్రజలందరినీ ఐక్యం చేసి ఉగ్రవాదాన్ని ఎదుర్కోవాలని చెప్పి కోరుతున్నాను.
అన్ని పార్టీలు మేము తీసుకెళ్ళాం విదేశాలకు అంటున్నారు. మేము కూడా అందులో భాగస్వాములు అయ్యాం, అందరూ వెళ్ళారు. ఈ దేశంలో నువ్వు చేస్తున్న పని ఏమిటి? ఏ పార్టీలైనా మీరు భాగస్వాములు చేస్తున్నారా? బీజేపీ ముఖ్యమంత్రులను పిలుస్తారు, ఎన్డీఏ ఓపెన్ సమావేశం మాత్రం పిలుస్తారు. వాళ్ళతోటే బీజేపీ పిలిపిస్తే ఈ రాష్ట్రంలో తెలుగుదేశం, janasena, బీజేపీ కలిసి ప్రభుత్వ యాత్ర కింద మార్చారు దాన్ని. పిలిపించింది బీజేపీ, కేంద్ర ప్రభుత్వం కాదు. కేంద్ర ప్రభు ప్రభుత్వం పిలిపివ్వకుండా బీజేపీ పిలుపుని రాష్ట్ర ప్రభుత్వం ఎలా అమలు జరుపుతుంది అని చెప్పి అడుగుతా ఉన్నాను. రాష్ట్ర ప్రభుత్వం జరిపే పని అయితే అందరినీ పిలవాలి, అందరినీ భాగస్వాములు చేయాలి. మీ అబ్బ సొత్తు కాదు దేశభక్తి. ఇష్టానుసారం వ్యవహరించడానికి ప్రభుత్వ యంత్రాంగాన్ని దుర్వినియోగం చేయటం, ఇది రాజకీయం చేయటం ప్రభుత్వ యంత్రాంగాన్ని. ఈ రకంగా ప్రభుత్వ యంత్రాంగాన్ని రాజకీయం చేస్తుంటే మాత్రం ప్రజలు చూస్తూ ఊరుకోరని చెప్పదలుచుకున్నాం. పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా దేశభక్తి పరులందరినీ ఐక్యం చేసి ఎదుర్కోవాల్సినటువంటి తరుణంలో హిందూ ముస్లిం విభజన, పార్టీల విభజన, రాజకీయ సంకుచితత్వం, బీహార్ ఎన్నికల కోసం modi నాటకం ఆడుతుంటే modi భజనలో మీరు కూడా తరిస్తారా? ఇదేనా చేయాల్సిన పని రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అని చెప్పి అడుగుతున్నాను. అందుకని ఎప్పటికైనా సరే అన్ని పార్టీలు, అన్ని కులాలు, మతాలకు అతీతంగా తాటి మీదకి వచ్చే ఉగ్రవాద నిర్మూలనకి ముందుండి నిలబడాలి. మతోన్మాదాన్ని దేశ సమయ ఓడించాలి, మత సామరస్యాన్ని, దేశ సమైక్యతని కాపాడటానికి అందరూ ముఖ్య ముందుకు రావాలని సమైక్యత ర్యాలీలో రాష్ట్ర వ్యాప్తంగా ఈ పది రోజులుగా నడుస్తూ ఉన్నాయి. అన్ని పార్టీలు, ప్రజలు దీనికి మద్దతు ఇవ్వాలని చెప్పని విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
బందర్ రోడ్లో ఇందిరాగాంధీ స్టేడియం దగ్గర నుండి బెంజ్ సర్కిల్ వరకు తిరంగా యాత్ర జరిగింది. అప్పుడు మొత్తం ట్రాఫిక్ ముందు రోజే ఇక్కడ దాకా రాకుండానే హనుమాన్ జంక్షన్లోనే ఆపేశారు. సార్, మన కోసం ట్రాఫిక్ ఆపాల్సిన అవసరం. ఈరోజు మనం samaikyata yatra చేస్తున్నాం. ఆ రోజు అధికారాన్ని అడ్డం పెట్టుకుని వాళ్ళు చేశారు. తిరంగా యాత్రకి samaikyata యాత్రకి, తిరంగా యాత్రలో modi భజన, ఇక్కడ samaikyata యాత్రలో దేశంలో కలిసి ఉన్నటువంటి సమైక్యంగా ఉన్నటువంటి ప్రజలకి ఈరోజు మనం అందరం కూడా జేజేలు పలికి మత సామరస్యాన్ని జేజేలు పలకటానికి ఈరోజు మనం ఈ samaikyata yatra చేస్తున్నాం. ఉగ్రవాదులు, ఉగ్రవాదం వాళ్ళు ఏంటి దాడి చేయటంలో ఉద్దేశం? అన్ని రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి పర్యాటకుల మీద దాడి చేశారు. అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటి? దేశమంతా అల్లకల్లోలం చెలరేగాలి, హిందువులని టార్గెట్ చేసి చంపటంలో వాళ్ళ ఉద్దేశం ఏంటి? హిందూ ముస్లింల మధ్య దేశంలో తగాదా పెట్టాలి, యుద్ధం చెలరేగాలి, ఇది వాళ్ళ ఉద్దేశం. కానీ ఈ దేశంలో ఉగ్రవాదాన్ని ప్రభుత్వం ఏ ఓడించిందో తెలీదు, కానీ దేశ జనం మాత్రం ఉగ్రవాదాన్ని ఓడించారు. ఎలా? కాశ్మీర్ మొదలుకొని కన్యాకుమారి వరకు హిందూ, ముస్లిం, క్రైస్తవులు అనే తేడా లేకుండా ఒక్క మాట మీద నిలబడి మీరు చీలగొట్టాలని ప్రయత్నం చేస్తున్నారు, మేము కలిసే ఉంటాం, ఉగ్రవాదాన్ని ఎదుర్కొంటామని ఈరోజు ఉగ్రవాదాన్ని ఓడించింది జనం ఓడించారు. అందుకే ఇవాళ ప్రజలకు జయజయలు పలకాలి. బీజేపీ నాయకులు ఈ మధ్య ప్రకటన చేశారు, సైన్యము జనము మోడీకి పాదాభివందనం చేయాలంట సింధూర్ ఆపరేషన్ చేసినందుకు. మరి పాదాభివందనము భజన మన Andhra Pradesh లో చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు మోడీకి చేస్తున్నారు. modi గారికి కాదు పాదాభివందనం చేయాల్సింది, ఈ దేశంలో ఉన్న ప్రజలకి పాదాభివందనం చేయాలి. ఎందుకంటే విద్వేషాన్ని రెచ్చగొట్టిన, తగాదాలు పెట్టిన, ఉగ్రవాదులు రెచ్చగొట్టిన చీలిపోకుండా ఒక్క మాట మీద ఉన్నారు. ఇది ఈ రోజున samaikyata yatra యొక్క స్ఫూర్తి. ఆ ప్రజలందరినీ కూడా అభినందించడం. దాంతోపాటు వాళ్ళు చెప్తున్నారు, ఎన్నికలు వచ్చినప్పుడే సైనిక దాడులు జరుగుతాయా? అప్పుడు కార్గిల్, కిందటిసారి పుల్వామా, ఇప్పుడు బీహార్ ఎన్నికలు ఉన్నప్పుడు pahalgam. ఏంటి సంబంధం? ఎన్నికలకి రాజకీయానికి సైన్యాన్ని వాడటానికి, ఉద్రిక్తలు తీసుకురావటానికి ప్రజలందరూ అనుమానిస్తుంది రాజకీయ ప్రయోజనాల కోసం వాడుకుంటున్నారని మనం చెప్పలా. అప్పుడు కాశ్మీర్ గవర్నర్ గా ఉన్నటువంటి సత్యపాల్ మల్లిక్ ఆయన చెప్పాడు, సిఆర్పిఎఫ్ ని రోడ్ల మీద పంపొద్దు, విమానాల్లో పంపండి అన్న modi మాట్లాడలేదని. ఇప్పుడు ఆయన మీద కూడా కేసు పెట్టారు. నిన్న మొన్న వార్త వచ్చింది. ఆ రోజు ఉన్న గవర్నర్ ఆయన ఆర్ఎస్ఎస్ బీజేపీలో ఉండొచ్చాడు. అంటే ఎన్నికలప్పుడే ఉగ్రవాదాన్ని రెచ్చగొట్టడం అంటే ఉగ్రవాదాన్ని అణిచివేసే పేరుతో బీజేపీ దీన్ని వాడుకుంటా ఉంది. ఇది గమనించండి. సైన్యాన్ని, దేశాన్ని, దేశ రక్షణని రాజకీయం కోసం వాడుకుంటున్నాం. ఈ దాడి జరిగినప్పుడు పహల్గామ్లో modi గారు దేశంలో లేడు, ఆయన బహుశా సౌదీ అరేబియాలో ఉన్నాడు. ఆ రోజు రెండో రోజు ఆయన వచ్చాడు. వచ్చి రాగానే వెంటనే ఎక్కడికి వెళ్ళాడు? బీహార్లో ఎన్నికల ప్రచార సభలో పాల్గొన్నాడు ఆయన.
కాశ్మీర్ వెళ్ళలా, దాడి జరిగిన దగ్గరికి వెళ్ళా, బీహార్ వెళ్ళాడు. ఎందుకంటే ఎన్నికలు జరుగుతున్నాయి. ఇది దేశభక్తి అని అడుగుతున్నాం మనం. దేశాన్ని కాపాడటం, నా దేహంలో ఎక్కడ తీసినా సింధూరమే పారుతుంది అంటున్నాడు. మరి వాళ్ళ ఏం చెప్పాలి? దానికి సమాధానం చెప్పండి. బీహార్ ఎన్నికలు ముఖ్యమా, దేశ ప్రజల భద్రత ముఖ్యమా? ఏమిటి modi గారిని అడుగుతా ఉన్నాం. ఆఖరికి టీవీల్లో ఈ సింధూర్ ప్రారంభం కాగానే సైన్యం తరపున కల్నల్ సోఫియా ఖురేషి ఆవిడ ఇంకో ఇద్దరు కలిపి ప్రెస్ కాన్ఫరెన్స్ రోజు పెట్టి ఏం జరిగిందో చెప్పారు. ఆ కల్నల్ ఖురేషిని ఏమని పలికాడు? మధ్యప్రదేశ్ మంత్రి, బీజేపీ మంత్రి, ఆవిడ ఉగ్రవాద సోదరి. ఈ ఉగ్రవాద సోదరి అని ఒక సైన్యంలో ఉన్నటువంటి అధిపతిని ఆయన మాట్లాడుతున్నాడంటే ఏం చెప్పాలి? దీన్ని ఏమనాలి? ఇంతవరకు పల్లెత్తు మాట మాట్లాడాల నరేంద్ర modi కాపాడుతున్నారు. కోర్టు జోక్యం చేసుకుని ఆయన మీద ఎఫ్ఐఆర్ బుక్ చేయండి అని కోర్టు చెప్పింది. బీజేపీ చెప్పలా, modi చెప్పలా. మళ్ళీ ఈయన క్షమాపణ చెప్పానని ఒక నాటకం ఆడితే ఈ క్షమాపణ కూడా ఒక నాటకమని కోర్టు దీని మీద సిట్ వేసింది ఎంక్వైరీ కోసం. అయినా modi లో చల్లం లేదు. మనందరం వింటున్నాం. ఆయనకి pawan kalyan గారు భజన చేస్తే మనం వినాలంట. ఇది modi గారు బీజేపీ. నీకు చిత్తశుద్ధి ఉంటే వాళ్ళ పార్టీలోంచి తీసేయి. ఇంతవరకు చేయలా. నిన్న ఇంకొక బీజేపీ నాయకుడు ప్రకటన చేశాడు. ఆ రోజు pahalgam లో చనిపోయిన ఇరవై ఆరు కుటుంబాలు వాళ్ళ భార్యలు పక్కనే ఉన్నారు. వాళ్ళు తిరగబడి ఉంటే ఉగ్రవాదులు పారిపోయేవాళ్ళంట. అంటే వాళ్ళు తిరగబడలేదు. అంటే మీరు మాత్రం ఈ ప్రభుత్వం కళ్ళు మూసుకొని కూర్చుంటే వాళ్ళ కళ్ళ ముందు తుపాకులు పెట్టుకుని చంపుతా ఉంటే వాళ్ళ కుటుంబ సభ్యులు తిరగబడాలా? ఇదేనా మీరు ఉగ్రవాదంలో చనిపోయినటువంటి అమరులకి మీరు ఇచ్చేటువంటి గౌరవాన్ని అడుగుతా ఉన్నాం. ఎంత బరి తెగింపు మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ప్రభుత్వంలో ఉండి మళ్ళీ పైపెచ్చి దేశభక్తుల కింద చెప్పుకుంటా ఉన్నారు. మీ అందరికీ తెలుసు, ఆ రోజు చనిపోయినటువంటి ఇరవై ఐదు మందిలో అక్కడికి వెళ్ళటానికి బస్సులు లేవు, బళ్ళు లేవు, గుర్రాల మీద వెళ్ళాలి. గుర్రాల మీద తీసుకువెళ్ళేటువంటి వృత్తిగా ఉండేటువంటి ఒక ముస్లిం ఆదిల్ షా, ఆ ఆదిల్ షా అక్కడ తనం తీసుకెళ్లినటువంటి పర్యాటకుల్ని కాపాడటం కోసం ఉగ్రవాదుల మీద తిరగబడితే ఆయన్ని కాల్చి చంపేశారు.
ఇది మాత్రం modi చెప్పడు, చంద్రబాబు చెప్పడు, pawan kalyan చెప్పడు. అక్కడ హిందువుల ఇంకో చూడ వాళ్ళు ఎవరో వాళ్ళ బంధువులు కాదు, కానీ ఉగ్రవాదుల్ని ఎదుర్కోవటం కోసం ప్రాణాలు అర్పించినటువంటి ఆదిల్ షా ముస్లిం అయితే మీరు వాళ్ళ హిందూ తత్వాన్ని, క్రైస్తవుల మతోన్మాదాన్ని రెచ్చగొడతా ఉన్నారు. ఉగ్రవాదానికి మతం లేదు, ఎవరిని పడితే వాళ్ళు చంపేస్తారు. చాలా మంది అడిగారు, పాకిస్తాన్లో కూడా హిందువులు ఉన్నారు చంపాలనుకుంటే. అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటి? ఉగ్రవాదాన్ని, మతోన్మాదాన్ని ఈ దేశంలో రెచ్చగొట్టి అల్లకల్లోలం చేయాలని, మతోన్మాదాన్ని వాడుకోవాలని ఉగ్రవాదం ప్రయత్నం చేస్తా ఉంది. మతోన్మాదాన్ని వాడుకోవాలని ఈ దేశంలో ఉన్న ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ఇది సిగ్గుచేటు. మరి దానికి ఈ రోజున మనం అందరం కూడా చాలా మంది చెప్తున్నారు, యుద్ధం జరగాలి, యుద్ధోన్మాదం ఉండాలి ఈ ఘటనతో అనేది ఉగ్రవాదుల యొక్క ఉద్దేశం. మనమందరం ఆత్మరక్షణ చేసుకుందాం, ఉగ్రవాదాన్ని ఎదుర్కొందాం, కానీ దేశ సమైక్యత ఉండాలి, ప్రపంచ శాంతి ఉండాలి, యుద్ధోన్మాదం పోవాలి మనం కోరుకున్నాం. సామాన్య జనం యుద్ధం కోరుకోరు, ఆత్మరక్షణ కోరుకుంటాం. మరి అందుకే ఈ దేశంలో దీని అంతటినీ జనమందరూ సామరస్యంగా కలిసికట్టుగా ఉంటే అందరం సంతోషిస్తున్నాం. ఈ andhra pradesh లో సంతోషించకుండా మాట్లాడింది ఎవరంటే pawan kalyan గారు. ఏమన్నాడు? హిందువుల్లో సహనం పెరిగిపోతా ఉంది. సహనం పెరిగిపోయింది అభినందించాలా? రెచ్చగొట్టే విద్వేషపూరితమైన మాటలు ఉప ముఖ్యమంత్రిగా ఉండి పదవుల్లో మాట్లాడటం సబబా? ఎవరైనా ఏం చెప్తాం? ఓర్పుగా ఉండండి, విద్వేషంతో ఉండొద్దు అని చెప్తాం. కానీ ఇక్కడ ఉన్నటువంటి pawan kalyan గారు, మీరు సహనం, ఎంతకాలం సహనం, ఎంతకాలం భరించాలని రెచ్చగొట్టేటట్టుగా నీ భాష మాట్లాడుతూ ఉంటే నిన్నటిదాకా ఏం మాట్లాడావు? నేను క్రైస్తవుడు, మా భార్య క్రైస్తవులు అని ఆయనే మాట్లాడాడు. ఆ రోజున modi గారు పాచిపోయిన లడ్డూలని ఈయనే మాట్లాడాడు. ఇప్పుడు modi గారు దేశానికే, నిన్న తమిళనాడు కూడా వెళ్ళాడంట ఆయన. వాళ్ళ modi గారి భాష ఆర్ఎస్ఎస్ భాష, బీజేపీ భాష, బీజేపీతో చెప్తే ఎవరు వింటలా ఇక్కడ. అందుకనే pawan kalyan గారు చెప్తే కొంతమంది వింటారని ఆయన వాళ్ళ దక్షిణ భారతదేశంలో బీజేపీకి దిక్కు లేక ఈయన పెడితే ఈయన రేపు నేనేదో అవుతానని ఈయన కలగన్నాడు. మంచిది కాదు, ఆలోచించండి. మీరు ఇప్పటిదాకా లౌకిక పార్టీలుగా చెప్పుకున్నారు. మరి చంద్రబాబు నాయుడు గారు లౌకిక పార్టీగా ఇప్పుడైనా స్పందించాలి. మీరు బీజేపీతో కలిస్తే కలిశారు, తప్ప ఒప్ప వేరే సంగతి. కనీసం బీజేపీ ప్రభుత్వం తప్పు చేస్తే తప్పు అని అనాల్సిన అవసరం ఉంది. కానీ మాట్లాడట్లేదు, భజన చేస్తున్నారు.
అందుకే ఈ రోజున ఈ సమైక్యత యాత్రలు ఇది ఒక పార్టీలకు సంబంధించిన విషయమే కాదు, అందరం పార్టీలు, సంఘాలు, కులాలు, మతాలకు అతీతంగా ఈ దేశాన్ని కాపాడుకోవటం కోసం పూనుకోవాలి. ఉగ్రవాదాన్ని ఎదుర్కోవాలంటే ఉగ్రవాదానికి ఊతమిస్తున్నటువంటి మతోన్మాదాన్ని మనం తిప్పికొట్టాలి. ఏ పేరుతో ఉన్నా, ఏ పార్టీల పేరుతో ఉన్నా, ఏ ముసుగులో ఉన్నా సరే తిప్పికొట్టి మనం అందరం కూడా ఐక్యతని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. చివరిలో ఒక్క మాట, పెట్టబోరు పెట్టబోరు పిల్లి తీర్చిందంట. పాకిస్తాను ఇండియా తగాదా పడతా ఉండాలి, యుద్ధంలో ఉండాలి. అమెరికా ట్రంప్ గారు ఆయన వచ్చి ఆయన ట్రంప్ గారు జోక్యం చేసుకోవాలి. మన దేశం మీద అమెరికా పెత్తనం ఏంటి? కాల్పులు విరమించుకుంటాం, శాంతి ఒప్పందం చేసుకుంటాం, కానీ మీరెవరు మా తరపున చెప్పడానికి? బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా పోరాడినటువంటి దేశం ఇది. మా దేశంలో ఆమె పాకిస్తాన్తో తగాదా వస్తే ఎలా తీర్చుకోవాలో, ఆత్మరక్షణ ఎలా చేసుకోవాలో, శాంతి ఒప్పందం ఎలా చేసుకోవాలో ఈ దేశ ప్రభుత్వానికి తెలుసు, ప్రజలకు తెలుసు. కానీ ట్రంప్ గారు ప్రకటన చేస్తే ఇంతవరకు modi గారు పల్లెత్తు మాట మాట్లాడి మీరెవరు అని ఇంతవరకు ఒక మాట మాట్లాడాల. ఇదేనా దేశభక్తి? అమెరికా అవ్వచ్చు, ట్రంప్ అవ్వచ్చు, మన దేశ అంతర్గత విషయాల్లో జోక్యం చేసుకునే అధికారం ఎవరికీ లేదు. వాళ్ళు జనం మాట్లాడుతున్నారు రోడ్డు మీద, కానీ ప్రధానమంత్రిగా ఉండి modi, బీజేపీ మాట్లాడలేకపోతున్నారు. మరి దేశాన్ని అమెరికాకి మన ప్రయోజనాలను తాకట్టు పెడుతున్న modi కి భజన చేసే చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు ఆలోచన చేయాలి. మీరు కూడా అందుకనే ఆలోచించండి. ఈ అమెరికా సామ్రాజ్యవాద పెత్తనాన్ని తిప్పికొడదాం, దేశ సమైక్యతను కాపాడుకుందాం, యుద్ధోన్మాదాన్ని, మతోన్మాదాన్ని, ఉగ్రవాదాన్ని తిప్పికొడదాం. వీరందరిలో కూడా జనం ఐక్యంగా ముందుకు సాగుదామని అందరికీ విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటాం.